ప్రభునందు ప్రియులారా, మీ అందరికి వందనాలు. మరి వర్షాకాలం మీరు బాగుండారా? ఎలా ఉండారు? మీరు ఆర్థికతలో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. ఎందుకంటే కష్టకాలం, శ్రమలు స్టార్ట్ అయినాయి. కృంగిపోవద్దు, భయపడొద్దు. దేవుడు సహాయకుడు, నమ్మదగిన వాడు. ఆయన నమ్మినటువంటి వారిని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. నువ్వు నిస్సహాయ స్థితిలో ఉండొద్దు. ఎందుకంటే నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నువ్వు నమ్ముకున్నవాడు విలువైన వాడు. అది మనం తెలుసుకోవాలి. కనుక సముద్రంలో తుఫాను రేగినప్పుడు పేతురు అనేకులు గలిబిలయ్యారు, కానీ భయపడిపోయారు. ఆ తుఫాన్లో యేసు ప్రభు వారి మధ్య నిలబడ్డాడు. భయపడొద్దని చెప్పి వారికి ఒక విలువైనటువంటి ప్రణాళికను అనుగ్రహించాడు. అయితే దైవజనుడిగా మీకు ఒక విలువైన మాట ఏంటంటే, భయపడద్దు, చింతపడద్దు, మేము చాలా అప్పుల్లో ఉన్నాం ప్రభువా అని మీరు దిగులు పడద్దు. నీవు ప్రభు మీద నీ భారం మోయగలిగితే ఆ భారాన్ని ప్రభు భుజాల మీద మోసుకుని వెళ్ళటానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు, గొప్పవాడు. ఆయన మనుషులు మోసం చేయొచ్చు, మనుషులు విడిచిపెట్టవచ్చు, కానీ దేవుడు మాత్రం విడిచిపెట్టడు. బైబిల్ చరిత్రలో యేసు ప్రభు ప్రజలను నమ్మి వాళ్ళ కోసం ప్రాణంగా ప్రాణం పెట్టాడు. మనుషులు ఎవరు కూడా ఆయన ఆయన త్యాగానికి ప్రతిరూపంగా నిలబడలేకపోయారు. ఆయన చనిపోయినాక చాలామంది హతసాక్షులయ్యారు, చాలామంది తల్లకిందులుగా సిలువేయబడ్డారు, చాలామంది మారిపోయారు. అయితే ఆయన మాత్రం ఎక్కడ కూడా కృంగిపోలేదు. నువ్వు యేసు ప్రభు పోలి నడవగలిగితే, యేసు ప్రభువుని పోలి ఉండగలిగితే నీ ఏ సమస్య అయినా మీకు విడుదలవుతుంది. పిల్లరా, వర్షాలు బాగా ఎక్కువగా ఉన్నాయి, మరి చుట్టూరు కూడా వాగులు ఎక్కువగా ఉన్నాయి. కనుక మీరు మీ ఇళ్లలోనే ప్రార్థన చేసుకోండి. ప్రభు కోసం నమ్మకత్వాన్ని మాత్రం విడిచిపెట్టొద్దు. ప్రభు కోసం యథార్థంగా నిలబడండి. కన్నీరు విడిచి ప్రార్థన చేయండి. ప్రభువా, నేను ఈ స్థితిలో ఉన్నాను, నేను ఈ ఆర్థికతలో ఉన్నాను, నేను ఈ కష్టకాలంలో ఉన్నానని మీరు ప్రార్థన చేయండి. తప్పక దేవుడు ఆలకిస్తాడు. మీ పక్షాన్ని నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు మీ కుటుంబాలు బాగుండాలని, అది దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.